పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ విశాఖపట్నం, గాజువాక ప్రాంతాల్లో ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు నిర్వహించారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ దాడిలో అసువులు బాసిన వారికి కన్నీటి వీడ్కోలు తెలిపారు. రామాటాకీస్ సమీపంలోని యాసిన్ మసీద్, చిన్నవాల్తేర్ మహమ్మదీయ మసీద్, గాజువాక గౌసియా మసీద్ తదితర మసీదుల వద్ద జుమ్మా నమాజ్ అనంతరం ముస్లిం సోదరులు ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యాసిన్ మసీద్ వద్ద జరిగిన ర్యాలీలో పాల్గొన్న మసీద్ గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర మైనారిటీ నాయకులు ఐహెచ్ ఫరూకి మాట్లాడుతూ, ఉగ్రవాదులకు మతం అంటూ లేదని, అలాంటి దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. కార్యక్రమంలో యాసిన్ మసీద్ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని ఉగ్రవాదులకు వ్యతిరేకంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేశారు. అలాగే మహమ్మదీయ మసీద్ వద్ద ముస్లిం సోదరులు ప్లేకార్డులు ప్రదర్శిస్తూ ఉగ్రదాడిని వ్యతిరేకించారు. గాజువాకలోని గౌసియా మసీద్ వద్ద జుమ్మా నమాజ్ ముగిశాక మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిలో అమరులైన వారికి నివాళులర్పించారు. హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
Terrorism! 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 మన ఐక్యత! మన ఐక్యత! హిందూ ముస్లిం! హిందూ ముస్లిం! భారతదేశ యావత్ ప్రపంచ ముస్లిమ్స్ అందరూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈ టెర్రరిజానికి ఏంటంటే మానవత్వం ఉండదు, వాడికి ఒక కులం ఉండదు, వాడు ఒక క్రూర మృగం. వాడు చేసిన దీనికి భారతదేశంలో ఉన్న యావత్ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఖండిస్తున్నారు. మన ముస్లిం సమాజం అంతా, సమాజం అంతా వెంటనే వాళ్ళకి
మొన్న 22వ తారీఖున పహల్గామ్ ఊర్లో జరిగిన మారణకాండని ముస్లిం సమాజం, భారతదేశంలో ఉన్న ముస్లిం సమాజం అంతా కూడా ఖండిస్తుంది. మన భారతదేశంలో ముస్లిమ్స్, హిందూస్ అందరూ కూడా భాయి భాయిగా చలామణి అవుతున్న సమయంలో ఇలాంటి దురదృష్టకర కాండ జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని మేము ముక్త కంఠంతో ముస్లిం సమాజం అంతా ఖండిస్తుంది. ఈ సమయంలో అందరూ కలిసి ఉండాలని చెప్పేసి, కలిసిమెలిసి హిందూ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయిగా ఉండి ఐక్యతగా ఉంటేనే మనం ఇలాంటి వాటితో మనం దీన్ని కరెక్ట్ గా ట్యాకిల్ చేయడానికి గవర్నమెంట్ కి కూడా ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి మేము భారతదేశ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఎవరైతే టెర్రరిజం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం.
కాశ్మీర్లో జరిగిన ఘటనకి సంబంధించి భారతదేశంలో మొత్తం ప్రపంచం అంతా ఉలిక్కిపడే ఘటన తయారైంది. దీనికి సంబంధించి ముస్లిమ్స్ మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇది టెర్రరిస్టులకి వాళ్ళకి ముస్లిమా, హిందువా, క్రిస్టియన్ చూడరు. వాళ్ళ టార్గెట్ రీచ్ అవడం కోసం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ముస్లిం సమాజం అంతా ఇది హేయంగా భావిస్తుంది. ఎవరికైతే ఆ ఘటనలో చనిపోయారో వాళ్ళందరికీ మనశ్శాంతి, శాంతి కలగాలని కఠినంగా ఎవరైతే చేశారో వాళ్ళు శిక్షించాలని చెప్పేసి యావత్ ముస్లిం సమాజం కోరుకుంటుంది.
యావత్ భారతదేశంలో ఈ ఉగ్రవాద దాడిలో ఎవరైతే మృతి చెందారో వాళ్ళందరికీ ముస్లిమ్స్ అందరూ ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులు అనే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మతం ఉండదు, మానవత్వం ఉండదు, వాళ్ళ ఒక మృగాలు. వాళ్ళు ఎక్కడ వారైనా సరే మృగాలుగానే మేము చూస్తాం, వాళ్ళకి ముస్లిమ్స్ గా మేము భావించాం. ముస్లిమ్స్, హిందువులు అందరూ మేమందరూ హిందుస్థాన్లో భాయ్ భాయ్గా ఉంటున్నాం. ఈ ఐక్యతని ఎవరు విడదీయలేరు. వెంటనే ఈ ఉగ్రవాదులను శిక్షించి మన దేశ పటిష్ట చేయాలని చెప్పేసి నేను
ఇటీవల కాలంలో మన భారతదేశంలో పరిస్థితులు చాలా విభిన్నంగా తయారవుతున్నాయి. ఇటీవల జరిగిన కాశ్మీర్లోని ఆ సంఘటనని మనము సంపూర్ణంగా ఖండిస్తున్నాము. ఆ సంఘటన మానవత్వానికి వ్యతిరేకమని, ఇస్లాం ధర్మానికి వ్యతిరేకమని, ఓన్లీ ఇస్లాం ధర్మమే కాదు, ఏ ధర్మమైనా సరే, ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, అన్ని మతాలకు ఇది వ్యతిరేకమని మనము భావిస్తున్నాము, ఖండిస్తున్నాము. ఇటీవల ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాలు, అసత్య ప్రచారాలు, ముస్లిములపై ఈ దోషము మోపి ముస్లిములను దోషులుగా చూపించాలని ఈ మీడియా వారు కృషి చేస్తున్నారు. దీన్ని మనం సంపూర్ణంగా ఖండిస్తున్నాము. ఇస్లాం ధర్మానికి ముస్లిములకు దీనిలో ఎలాంటి సంబంధము లేదని మనము ఆశిస్తున్నాము, భావిస్తున్నాము, అందరికీ మనము విన్నపం చేస్తున్నాము. కాబట్టి మనమందరము భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడు అందరూ స్నేహభావంతో ఇంతకాలం మనం జీవిస్తూ వచ్చినాము. అయినా ఇప్పుడు పరిస్థితులు ఎలా తయారైనాయంటే ప్రతి మానవుడు వేరే మానవుడిని చూసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ అతనికి విభిన్న పరిస్థితుల్లో చూస్తున్నాడు. కాబట్టి మనం అందరము కలిసిమెలిసి ఈ భారతదేశాన్ని పురోగతిని మనము సాధించాలని ఆశిస్తున్నాను. కాబట్టి మన యాసీన్ మసీద్ తరపున, మన యాసీన్ మసీద్ కమిటీ తరపున, ఆ విశాఖపట్నం పూర్తి సంపూర్ణ ముస్లిమ్స్ తరపున కూడా నేను విన్నపం చేసేది ఏమిటంటే, మనం అందరము కలిసిమెలిసి జీవించే భావన మనందరిలో ఉంది. ఇంతకాలం మనం కలిసిమెలిసి జీవించాము. ఈ హిందూ ముస్లిం అనే సమస్య మనకు అసలు లేదని నేను భావిస్తున్నాను. ఈ ఇటీవల కాలంలో జరుగుతున్న ఈ అసత్య ప్రచారాలను నేను సంపూర్ణంగా ఖండిస్తున్నాను. ఇస్లాం మతానికి ముస్లిములకు ఈ సంఘటనతో ఎలాంటి సంబంధము లేదని నేను ధృవీకరిస్తున్నాను, చెప్తున్నాను. ఎందుకంటే
దయచేసి ముస్లింలు అంటే టెర్రరిస్టులు కాదు, ముస్లింలు అంటే ఎదుటి మనిషికి సాయం చేసే వ్యక్తులు, ఎదుటి మనిషికి సాయం చేసే వ్యక్తులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడి ఎవరైతే దీంట్లో చనిపోయారో వాళ్ళందరికీ మా అందరి సహాయ సహకారాలు, మా అండ ఉంటుంది. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ బాగా వైద్యం అందించి వాళ్ళందరూ మంచిగా మళ్ళీ జీవంలో రావాలని చెప్పి మేము దువా చేస్తా ఉన్నాం. అన్ని మసీదుల్లో కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ, వాళ్ళందరి కుటుంబాలకి అండదండ ఉందని చెప్పి మా ముస్లిం కమ్యూనిటీ తెలియజేసుకుంటా ఉన్నారు. టెర్రరిస్టులకు వ్యతిరేకంగా మేమందరూ కూడా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.